ఈరోజు జీవితానికి హద్దులు అనేటువంటి అంశం గురించి మాట్లాడుకుందాం. మరి జీవితం అంటే పుట్టుక నుండి మరణం వరకు ఉండే అనుభవాల కలయిక. మరి జీవితం అనేది ఒక నది లాంటిది. దానికి తీరాలు ఉన్నప్పుడే దాని ప్రవాహం సవ్యంగా సాగుతుంది. అలాగే మన జీవితానికి హద్దులు, నియమాలు ఉంటాయి. మరి హద్దులు లేని జీవితం నియంత్రణ లేని వాహనం లాంటిది. అంటే ఎప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో తెలియదు. అలాగే హద్దులు లేని జీవితం అల్లకల్లోలంగా ఉంటుంది. మరి హద్దు అంటే హద్దు అంటే పరిమితులు. అంటే ఏ పని చేయాలి, ఎంతవరకు చేయాలో తెలుసుకోవడం. ఈ హద్దులు మన ప్రవర్తనను, ఆలోచనలను, కోరికలను నియంత్రిస్తాయి. ఉదాహరణకి ఆహారం తినడంలో మితిమీరి తింటే ఆరోగ్యం క్షీణిస్తుంది. డబ్బు సంపాదనలో హద్దులు దాటితే అవినీతి, అన్యాయం పెరుగుతుంది. మాటలతో హద్దులు దాటితే ఇతరులకు బాధ కలుగుతుంది. ఉద్యోగి తన విధుల్లో క్రమశిక్షణ అనే హద్దులో గనుక ఉంటే గౌరవం పెరుగుతుంది. అలాగే గృహిణి తన కోరికలను హద్దులో పెట్టుకుంటే కుటుంబం స్థిరంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో పెద్దలు పిల్లలకు మార్గనిర్దేశనం చేయడం ఒక హద్దు. పిల్లలు పెద్దల మాట వినడం ఒక హద్దు. ఇంకా చెప్పాలంటే న్యాయానికి హద్దులు లేకుంటే అన్యాయం పెరుగుతుంది. ధర్మాన్ని మించి మనసు నడిస్తే అశాంతి పెరుగుతుంది. అందుకే ఈ హద్దులు అనేవి క్రమశిక్షణ కోసం, సురక్షిత జీవనం కోసం, ఇతరులకు హాని కలిగించకుండా ఉండటం కోసం, సమాజంలో శాంతిని కాపాడటం కోసం, వ్యక్తిత్వం యొక్క పరిపక్వత కోసం. అందుకే జీవితానికి హద్దులు చాలా అవసరం. అవి మనల్ని కట్టడి చేసే సంకెలలు కాదు, రక్షించే గోడలు. మరి మీరేమంటారు? Thank you.